ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీన షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఈ షష్ఠగ్రహ కూటమి ద్వాదశ రాశులు అందరి మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి అనేది మీనరాశిలో ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ మీనరాశిలో అంటే ఈ మీనరాశిలోకి ఇరవై తొమ్మిదవ తేదీన మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శుక్రుడు, రాహువు, శని, రవి, బుధుడు, చంద్రుడు ఈ ఆరు గ్రహాలు కూడా మరి మీనరాశిలోకి వస్తున్నాయి. శని కూడా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన జన్మరాశి నుంచి ఆయన మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఈ మీనరాశిలోకి ప్రవేశం చేసిన తర్వాత మిగతా గ్రహాలన్నీ కూడా అక్కడ పంచమ ఐదు గ్రహాలు అక్కడికి రావటం వల్ల ఈ శని గ్రహంతో పాటు మొత్తం ఆరు గ్రహాలు షష్ఠగ్రహ కూటమిగా ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల మరి కుంభరాశి వాళ్ళకి అసలు లాభమా నష్టమా, ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు షష్ఠగ్రహ కూటమి అంటేనే చాలామంది విపరీతంగా భయపడిపోతున్నారు, భయపెట్టేస్తున్నారు. నానా రకాలుగా ఏంటంటే అనేక రకాలుగా జనాల్ని కొంచెం భయానికి గురి చేస్తున్నారు. ఈ భయానికి గురి చేయడం అంటే ఏంటంటే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల అక్కడ చంద్రుడు రెండున్నర రోజులే ఉంటాడు, తర్వాత వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఆ షష్టం ఆరో ఆ స్థానం నుంచి, ఆ ధనస్థానం నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఐదు గ్రహాలే ఉంటాయి అక్కడ ఆ రాశిలో. ఆ షష్ఠగ్రహ కూటమి ఎక్కువైపోతుంది. అంటే దాని ప్రభావం ఎక్కువగా ఆ రెండున్నర రోజుల కాలంలోనే ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలోని బుధుడు యోగిస్తాడు. అలాగే ద్వితీయ స్థానంలో శుక్రుడు కూడా వీళ్ళకి యోగిస్తాడు. మరి ఈ రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. నాలుగు గ్రహాల్లో నాలుగు గ్రహాల్లో రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. మిగతా నాలుగు ఆరు గ్రహాల్లో రెండు గ్రహాలు యోగిస్తాయి. మిగతా నాలుగు గ్రహాలు కూడా అంత యోగకారకంగా ఉండవన్న విషయాన్ని గమనించాలి.
అయితే ముందు మనం పాజిటివ్స్ చెప్పుకుందాం. ఈ రెండు గ్రహాలు యోగించే బుధ శుక్రులు ఇద్దరు కూడా యోగిస్తారు ద్వితీయ స్థానంలో కుంభరాశి వాళ్ళకి. అది షష్టగ్రహ కూటమి అయినప్పటికీ కూడా అంటే మీకు ధనలాభాలు కలుగుతాయి, సుఖం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, సత్సాంగత్యం కలుగుతుంది. అలాగే హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. బుధుడు మీకు అలాంటి పరిస్థితి కల్పిస్తాడు. అలాగే చాలా వరకు హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన లాభాలు మాత్రం ఖచ్చితంగా చాలా వరకు ఫలవంతం అవుతాయి. అలాగే ధనవృద్ధి కలుగుతుంది, సౌఖ్యం కలుగుతుంది. అలాగే శుభ కార్యక్రమాలు కూడా మీరు చేస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, సంతోషంగా ఉంటుంది. స్త్రీ సౌఖ్యం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కానీ ద్వితీయ స్థానంలో బుధ శుక్రులు ఇద్దరు కూడా మేలు చేస్తారు మీకు. అయితే వీళ్ళకి మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో రవి, ఈ రవి రెండో స్థానంలో ఖచ్చితంగా కూడా మీకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగజేస్తాడు. రవి మీనరాశిలో అది మిత్రక్షేత్రం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా రవి మీకు ఎంతో కొంత ధన నష్టాన్ని కలుగజేస్తాడు. మానసికంగా సంతోషంగా లేకపోవడాన్ని కలుగజేస్తాడు. ఇతరుల వల్ల మోసపోవటం జరుగుతుంది. అలాగే కోపం బాగా పెరిగిపోతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో కొంచెం అనిశ్చితి ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ పని చేస్తున్నా కూడా అంతగా కలిసి రాకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఉష్ణ బాధలు, శరీర బాధలు, జ్వరాలు ఇటువంటివన్నీ కూడా కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మిమ్మల్ని చెడగొట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ పాడు చేసేవాళ్ళే ఎక్కువ ఉంటారు ఈ సొసైటీలో, బాగు చేసేవాళ్ళ కన్నా. వంద మంది నాశనం చేస్తే తొంభై తొమ్మిది మంది నాశనం చేయడానికి రెడీగా ఉంటే ఒక్కడు మాత్రమే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాడు. ఇప్పుడు ఆ తొంభై తొమ్మిది మంది మీ వెంట పడతారన్నమాట కుంభరాశి వాళ్ళకి. అందువల్ల మిమ్మల్ని ఎక్కువగా పాడు చేసేవాళ్ళు మీ యొక్క స్థితిని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయి మిమ్మల్ని ఏదో విధంగా బాధ పెట్టాలని, భయపెట్టాలని, ఇబ్బంది కలుగజేయాలని మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అటువంటి వారి పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆస్తి నష్టం అంటే మీ వస్తువులు ఖర్చు అయిపోవడం కానీ, లేకపోతే మీ ధనం ఖర్చు అయిపోవడం కానీ, లేకపోతే మీ ధనం పోవడం కానీ ఇలాంటివన్నీ జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి శని కూడా అక్కడే ఉన్నాడు. రాహు, శని రాహువులు కూడా అక్కడే ఉన్నారు. శని ధనస్థానంలోకి వచ్చాడు అంటే ఏలినాటి శని రెండో స్థానం లాస్ట్ స్టేజ్లోకి వచ్చేసాడు ఆయన. అందువల్ల ఖచ్చితంగా కూడా అకారణ వైర్య వైర్యాలు, కార్యాలు విఘ్నం జరగటం, అలాగే మీ సొంత మనుషులే మీకు విరోధులుగా మారిపోవటం, ఇందాక నేను చెప్పాను కదా. అలాగే మీరు ఏ పని చేస్తున్నా కూడా కొంచెం ఆశాభంగం, డిప్రెషన్లోకి లోన్ అవటం, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఫలితాలు రాకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికంగా మీకు డబ్బులు ఎక్కువగా ఖర్చు అవడానికి, డబ్బులు వచ్చిన డబ్బులు వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోవటం కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒక విషయాన్ని గమనించాలి, కుంభరాశి వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా ఏలినాటి శని ప్రభావంతో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. వాళ్ళు పడ్డ కష్టాలు మామూలు కష్టాలు కాదు, అంతా సినిమా కష్టాలే. అందువల్ల వాళ్ళు నానా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మానసికంగా వాళ్ళు చాలా వరకు కూడా ఈ కష్టాలను ఎదుర్కొనే స్థితిని దాటిపోయారు. అంటే కష్టాలని ఫేస్ చేయటం అనేది అలవాటు అయిపోయింది కుంభరాశి వాళ్ళకి. ఎన్ని కష్టాలు అంటే అన్ని కష్టాలను అనుభవించారు వాళ్ళు ఇంతకాలం ఈ ఐదు సంవత్సరాల నుంచి. ఇక ఈ కష్టాలను ఎదుర్కోవటం అనేది వాళ్ళు మానసికంగా వాళ్ళు సిద్ధపడిపోయారు. అందువల్ల దాంతో కంపేర్ చేసుకుంటూ ఇప్పుడు షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే అనర్థాలు ఏవైతే ఉన్నాయో అవి కుంభరాశి వాళ్ళకి పెద్దగా వాళ్ళకి ఆ రోజు వచ్చే కష్టాలే కదా, మళ్ళీ కొత్తగా మనం చవి చూడాల్సింది ఏదీ లేదు కదా అని ఒక రకమైన నిర్ణయానికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఉండే కష్టాలే కదా, ఈ షష్టగ్రహ కూటమి వల్ల కూడా అలాంటి కష్టాలే వస్తాయి కదా అని ఒక రకమైన ధైర్యంగానే ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆల్రెడీ వాళ్ళ కష్టాలని భరించడం అలవాటు పడిపోయారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు షష్టగ్రహ కూటమి వాళ్ళు వచ్చే కష్టాల వల్ల కూడా వాళ్ళు పెద్దగా తొణకరు బెణకరు, పెద్దగా వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి వల్ల, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కష్టాలని అనుభవిస్తూ వస్తున్నారు కాబట్టి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ అక్కడ బుధుడు శుక్రుడు మీకు మేలు చేసే స్థానంలోనే ఉన్నారు. మిగతా గ్రహాలకి మీ మిగతా గ్రహాలు శని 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 బాధలు మీరు ఆల్రెడీ మీరు గత ఐదు సంవత్సరాలుగా బాధపడుతూనే ఉన్నారు కాబట్టి మీరు పెద్దగా చింతించాల్సిన అవసరం ఉంటుందో ఉండదు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు షష్టగ్రహ కూటమి ఉన్నప్పటికీ కూడా అంతకుముందు కష్టాలు అనుభవించి ఉన్నారు కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే నష్టాలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని పెద్దగా బాధించవన్న విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. అదే విషయం మీరు గుర్తుపెట్టుకుని మీ శ్రమ మీద, మీ కష్టం మీద, మీ యొక్క కృషి మీద దృష్టి పెట్టండి. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది ఏమనుకున్నా, ఎంతమంది మిమ్మల్ని వెనక్కి లాక్కే లాగేసినా, ఎంతమంది మిమ్మల్ని డిస్కరేజ్ చేసినా, ఎంతమంది మిమ్మల్ని నిరుత్సాహపరిచినా మీరు అవేమీ పట్టించుకోవద్దు. మీ కృషి మీద, మీ యొక్క మీ యొక్క లక్ష్యం మీద దృష్టి పెట్టండి. దాని మీదే చిత్తశుద్ధితో పనిచేయండి. నిత్యము కూడా దైవారాధన చేయండి, నవగ్రహ జపం చేయండి, లేకపోతే నవగ్రహ హోమం చేయండి మీకు స్తోమత ఉంటే, లేకపోతే నవగ్రహ జపం చేయండి. డైలీ ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. ఖచ్చితంగా మేలు జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.